హలో నమస్తే, నేను journalist ynr. TDP manifesto ఎలా ఉంది అనే దానికంటే TDP manifesto release సందర్భంగా ఏం జరిగింది అనేది చాలా ఎక్కువ చర్చ జరుగుతోంది. ఏం జరిగింది TDP manifesto release సందర్భంగా? TDP manifesto release కార్యక్రమానికి పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఎందుకు రాలేదు? జాతీయ కార్యదర్శి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాత్రమే ఎందుకు వచ్చారు? వచ్చిన ఆయన ఈ కార్యక్రమం నాది కాదన్నట్టుగా ఎందుకున్నారు? కనీసం ఆ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోని చేత్తో పట్టుకోవడానికి కూడా ఆయన ఎందుకు ముందుకు రాలేదు? చేత్తో పట్టుకునే సాహసం కూడా ఎందుకు చేయలేదు? చేతికి మేనిఫెస్టో ఇస్తుంటే కూడా ఎందుకు పక్కకు నెట్టేస్తున్నారు? ఈ చర్చ చాలా ఎక్కువగా జరుగుతోంది. నిజానికి కూటమికి సంబంధించిన మేనిఫెస్టో మూడు పార్టీలో మేము కలిసింది రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్రంలో విధ్వంస పాలన జరుగుతుంది కాబట్టి దానికి వ్యతిరేకంగా మేమంతా కలవాల్సి వచ్చిందని చెప్తున్నారు. బట్ మేనిఫెస్టోలో చూస్తే ఇద్దరు ఫోటోలు కనపడుతున్నాయి. కూటమిగా ముగ్గురు కలిసినప్పుడు మూడు పార్టీలకు సంబంధించిన సింబల్ కానీ ఫోటో కానీ కనిపించట్లేదు మేనిఫెస్టోలో ఎక్కడ. సో అప్పుడు మూడు పార్టీల కూటమిగా ఏ రకంగా చెప్తారు? ఒక కొత్త లాజిక్ ని తెలుగుదేశం పార్టీ చెప్తోంది. ఎన్డీఏ మేనిఫెస్టో ఆల్రెడీ ఇచ్చేసింది, రాష్ట్రానికి మేనిఫెస్టో మేము ఇచ్చాము అని. ఎన్డీఏ మేనిఫెస్టో ఆల్రెడీ ఇచ్చేస్తే రాష్ట్రానికి మేనిఫెస్టో మీరు ఇస్తే రాష్ట్ర మేనిఫెస్టో భారతీయ జనతా పార్టీ ఎందుకు లేదు? రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ స్థానాలకు కూడా పోటీ చేస్తుంది కదా. అసెంబ్లీ స్థానాలకు కూడా భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్నప్పుడు ఆ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో పార్టీకి సంబంధించిన నాయకుల ఫోటోలో పార్టీ సింబల్ ఉండాలి కదా. పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షురాలు ప్రజెన్స్ ఉండాలి కదా. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే భారతీయ జనతా పార్టీ కూడా క్యాబినెట్లో ఉంటుంది కదా. అటువంటిప్పుడు ఎందుకు లేదు అనేది ఒక చర్చ. అయితే మేనిఫెస్టోలో ప్రధానంగా రుణమాఫీ అంశాన్ని చేర్చే విషయం పైన కూటమిలో కొంత లొక్కలొక్కలు ఉన్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. సో మనకున్న సమాచారం ప్రకారం రుణమాఫీ హామీని ఎట్టి పరిస్థితుల్లో మేనిఫెస్టోలో పెట్టాలని తెలుగుదేశం పార్టీ భావించింది, జనసేన కూడా అంగీకరించింది. బట్ భారతీయ జనతా పార్టీ మాత్రం ఒప్పుకోలేదు. రుణమాఫీ హామీ కనుక మీరు మేనిఫెస్టోలో పెడితే మేనిఫెస్టో రిలీజ్ కార్యక్రమాన్ని కూడా మేము ఎవరు అటెండ్ కాము అంటూ భారతీయ జనతా పార్టీ నుంచి సమాచారం వచ్చింది. సో భారతీయ జనతా పార్టీ బేసిక్గా రుణమాఫీకి వ్యతిరేకంగా ఉంది. భారతీయ జనతా పార్టీ గతంలో చాలా సందర్భాల్లో వివిధ రాజకీయ పార్టీల ఆయా రాష్ట్రాల్లో రుణమాఫీకి సంబంధించిన హామీ ఇస్తున్నప్పటికీ దాన్ని డినై చేస్తూ వచ్చింది. రుణమాఫీకి మేము వ్యతిరేకం అంటూ చెప్తూ వస్తుంది, రుణమాఫీ మేము చేయమంటూ చెప్తూ వస్తుంది. సో చాలా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు రుణమాఫీ హామీ పెట్టిన సందర్భంలో కూడా భారతీయ జనతా పార్టీ ఫర్మ్గా మా విధానం ఇది, మేము రుణమాఫీకి వ్యతిరేకం అంటూ చెప్తూ వచ్చాయి. రైతులకు సంబంధించి ఇంకా ఇతర కార్యక్రమాలు చేస్తాం, రైతులను బాగు చేయడానికి సంబంధించి ఇతర కార్యక్రమాలు చేద్దాం, రైతులను ఇంకా పైకి తీసుకురావడానికి సంబంధించి ఇతర కార్యక్రమాలు చేద్దాం తప్ప రుణమాఫీ అనేది చేయకూడదు అంటూ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంగా పెట్టుకుంది. అటువంటిప్పుడు ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోగా ఉన్నప్పుడు ఎన్డీఏ మేనిఫెస్టోలో రుణమాఫీ అంశాన్ని చేర్చడం మాకు వ్యతిరేకం, మా సిద్ధాంతానికి వ్యతిరేకం, అది కనుక మీరు చేరిస్తే మేము ఆ మేనిఫెస్టో రిలీజ్ కార్యక్రమానికి కూడా రాము అంటూ భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నుంచి సమాచారం అందిన మీదట చివరి నిమిషంలో రుణమాఫీకి సంబంధించిన అంశాన్ని పార్టీ మేనిఫెస్టోలో చేర్చలేదు.
అంతేకాదు, ఈ రోజు ఆ మేనిఫెస్టోలో మూడు పార్టీలకు సంబంధించిన సింబల్స్ లేకపోవడం వెనుక, పార్టీ మేనిఫెస్టోని కనీసం చేత్తో పట్టుకోవడానికి కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు సిద్ధంగా లేకపోవడం వెనుక మరో కారణం కనపడుతుంది. చాలా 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 హామీల్ని మేనిఫెస్టోలో కూటమి పొందుపరిచింది. సో రెండు పార్టీలు, ప్రధానంగా జనసేన, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చాలా హామీలను పొందుపరిచారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు హామీ అమలు చేస్తున్న కార్యక్రమాలు ఉన్నాయో, ఈ కార్యక్రమాల కారణంగా, ఈ కార్యక్రమాల వల్ల ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది, జింబాబ్వే అయిపోయింది, ఆర్థికంగా నాశనం అయిపోయింది అంటూ నాలుగేళ్లుగా ఆరోపణలు చేస్తూ వచ్చి జగన్మోహన్ రెడ్డి పెట్టిన దానికంటే అడిషనల్ గా ఇంకా సంక్షేమ కార్యక్రమాల పేరుతో బడ్జెట్ పెట్టి ఇంకా పప్పు బెల్లాలు కాదు, మేము సున్నుండలు లడ్డూలు కూడా పెడతాం, పనిచేస్తాం అనే విధంగా మేనిఫెస్టోని పెడితే, దీన్ని రేపొద్దున మీరు అమలు చేయలేకపోతే దానికి సంబంధించిన కాన్సిక్వెన్సెస్ ని భారతీయ జనతా పార్టీ తీసుకోవడానికి సిద్ధంగా లేదు. భారతీయ జనతా పార్టీ ఫోటోను, భారతీయ జనతా పార్టీ నాయకుల ఫోటోను దీంట్లో ఉంటే ఈ మొత్తం హామీలకి భారతీయ జనతా పార్టీ ఎండార్స్మెంట్ ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మేము దాంట్లో ఉండము అనేది భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయంగా కనపడుతుంది. భారతీయ జనతా పార్టీ నిర్ణయం ఎన్డీఏ కోసం టీడీపీ కలిసి వచ్చింది, కలుపుకుని వెళ్తున్నాం. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఏం హామీ ఇస్తుంది అనేది మాకు సంబంధం లేదు అనేది చెప్పడం భారతీయ జనతా పార్టీ ఉద్దేశంగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే మీరు ఒకసారి వెనక్కి వెళ్తే చిలకలూరిపేట సభలో ప్రధాని మోదీ గారు మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు చేసుకుంటే, ప్రధాని మోడీ ఆ రోజు చెప్పిన మాట ఎన్డీఏ 10 ఏళ్ల విజయాల గురించి ప్రస్తావించారు. ఎన్డీఏ మళ్ళీ ఎందుకు రావాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని ప్రస్తావించారు. ఎన్డీఏని గెలిపించాల్సిన ఆవశ్యకత ఏంటి అంటూ ప్రస్తావించారు. ఎన్డీఏని మళ్ళీ అధికారంలోకి తీసుకురండి అంటూ ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయండి అంటూ ప్రస్తావించలేదు. జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు అనే మాట మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి గురించి ఒక్క మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడలేదు. కేవలం ఎన్డీఏకి సంబంధించిన విజయాలను మాత్రమే ప్రస్తావించారు. ఎన్డీఏ కోణంలో మాత్రమే తెలుగుదేశం పార్టీ కూటమిలో చేరినట్టుగా ఆ వ్యాఖ్యలను బట్టి చూస్తే అర్థమవుతుంది. సో మొత్తంగా బై అండ్ లార్జ్ మనకు అర్థమవుతుంది, కూటమిలో ఉన్న లోకలొకరు, కూటమిలో ఒకరిపైన ఒకరు విశ్వాసం లేకపోవడం అనేది ఈ రోజు మేనిఫెస్టో రిలీజ్ సందర్భంగా కనపడింది. భారతీయ జనతా పార్టీ చాలా క్లియర్ గా ఉంది. తెలుగుదేశం పార్టీ ఇచ్చే హామీల తాలూకు బర్డెన్ ని ఫేస్ చేయడానికి మేము సిద్ధంగా లేము. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పటికీ రాష్ట్రంలో ఈ పార్టీ వీళ్ళు పెట్టిన మేనిఫెస్టో అంతా అమలు చేసే పరిస్థితిలో మేము లేవు అనే విషయాన్ని ఈ రోజు మేనిఫెస్టో రిలీజ్ సందర్భంగా ఓపెన్ గా చెప్పినట్టయింది. సో భారతీయ జనతా పార్టీ రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా వీటిని అమలు చేయలేకపోయినా దానికి మేము కారణం కాదు, మాకు సంబంధం లేదు అంటూ చేతులు దులిపేసుకోవడానికి సంబంధించిన ఒక బ్యాక్గ్రౌండ్ ని రెడీ చేసి పెట్టుకున్నట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.